అందరికీ నమస్తనుల్లా, welcome to MR Media Telangana. This is Rekha. ఇప్పుడు నేను చెప్పబోయే ముచ్చట ఎసువంటిదంటే, చెల్లికి చేస్తాను మళ్ళీ మళ్ళీ పెళ్ళి, కొత్త సీసాలో పాత సారాయి అన్నట్టు ఈ ముచ్చట అన్నట్టు. నిజంగా గమ్మతుంటుంది ఈ ముచ్చట, ఈ చిత్రం ఇడ్డూరం అనిపిస్తుంది. ఇదేందో ఓపెనింగ్ చేసిన దాన్ని మళ్ళీ ఓపెనింగ్లు చేసుకుంటూ పోతారు, ఓపెనింగ్ చేసిన దాన్ని మళ్ళీ ఓపెనింగ్లు చేసుకుంటూ పోతా ఉన్నారు. తుపాకీ రాముని ముచ్చట్లు ఎరికే కదా, వచ్చే వచ్చే మహారాజా జపాన్కు పాకిస్తాన్కు యుద్ధం జరిగితే ఆ యుద్ధంలో పొడిచినోళ్ళ పొడిచినట్టు పొడిచినోళ్ళ పొడిచినట్టు 450 మందిని నేనే మట్టు పెట్టిన మహారాజా అన్నట్టు తుపాకీ వెంకట్రాముని ముచ్చట్లు అందరికీ తెలుసు కదా. ఇగో గట్లనే ఓపెన్ చేసిన దాన్ని మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ పోతారు, ఓపెన్ చేసిన దాన్ని మళ్ళీ ఓపెన్ చేసుకుంటూ పోతా ఉన్నారు మన కాంగ్రెస్ పనిగల్ల మంత్రులు అన్నట్టు. పనిగల్ల మేస్త్రి పందిరైతే కుక్కతోక దాకి కూలిపోయాను అన్నట్టు ఉన్నది ఇలా శాస్త్రం. 10 నెలలు అవుతుంది vanaparthi జిల్లాలో ఆ డయాలసిస్ సెంటర్ ఓపెన్ చేసి. ఎవరెవరు ఓపెన్ చేసిర్రంటే దామోదర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అండ్ vakiti srihari ఓపెనింగ్ చేసిండ్రు. మళ్ళీ సరిగ్గా 10 నెలల తర్వాత vakiti srihari మళ్ళీ ఎలా ఓపెనింగ్ చేసిండ్రు అదే డయాలసిస్ సెంటర్. మరి ఓపెన్ చేసి 10 నెలల పొద్దయినా కూడా అందులో సేవలు లేవు. నిజంగా డయాలసిస్ సెంటర్ ఎంత ప్రాధాన్యం, ఇప్పుడు ఎంత ఇంపార్టెంట్. షుగర్ పేషెంట్లకైతే ఈ డయాలసిస్ అనేది అసలు కంపల్సరీ అయిపోయింది. ఈ నిమ్స్ దవాఖాన కాడికి ఓన్రి పాపం గిట్ల బెల్టులు వేసుకొని డయాలసిస్ చేసుకున్న వాళ్ళు చాలా మంది వస్తారు, బాధ అనిపిస్తుంది. కేసీఆర్ హయాంలోనే డయాలసిస్ సెంటర్లు పెట్టాలని చెప్పేసి నిర్ణయం తీసుకొని డయాలసిస్ సెంటర్లు ప్రారంభించారు చాలా జిల్లాలలో, చాలా జాగలల్లో. ఇప్పుడు అదే డయాలసిస్ సెంటర్ని ప్రారంభించిన తర్వాత అందులో వైద్య ఏ సేవలు కూడా పెట్టకుండా మళ్ళీ 10 నెలల తర్వాత మళ్ళీ ఓపెనింగ్ చేసుకున్నారు మంత్రులు. నిజంగా గమ్మత్ అనిపించలేదు ఈ ముచ్చట. ఓపెనింగ్ చేసుకొని పనులు నడుస్తున్నప్పుడు పని ఎట్లా నడుస్తుందని తనిఖీలకు పోవాలి కానీ మళ్ళీ మళ్ళీ ఓపెనింగ్లు చేసుడేంది నాకు అర్థం కాలే. మొన్న కూడా కసిరెడ్డి నారాయణ తీవ్రమైన ఆరోపణలు చేసిండ్రు, చాలా ఆరోపణలు చేసిండ్రు. అక్కడ కనీసం వైద్య సేవలు సరిగ్గా లేవట, ప్రభుత్వ ఆసుపత్రులల్లో వైద్య సేవలు సరిగ్గా లేక ఒక నిండు ప్రాణాన్ని కోల్పోయినాము, మా అసమర్థత వల్ల, మా నిర్లక్ష్యం వల్ల ఇవాళ ఎన్నో ప్రాణాలను మా చేతులారా మేమే తీస్తున్నట్టు అనిపిస్తా ఉన్నది అని చెప్పేసి కసిరెడ్డి నారాయణ కాంగ్రెస్ ఎమ్మెల్యే మాట్లాడుతున్న ముచ్చట కల్వకుర్తిలో. ఎగ్జాంపుల్ కూడా చెప్పిండు, ఏమైంది ఏంది పరిస్థితి అని చెప్పేసి, ఎవరు ఎట్లా జీవిడిచిండ్రు అని చెప్పేసి. అక్కడి నుంచి కల్వకుర్తి నుంచి ఇక్కడికి హైదరాబాద్ రావడానికి గంట సేపు పడితే ఆ గంట సేపట్లో ఆయన ప్రాణాలు కోల్పోవాల్సిన పరిస్థితి. అక్కడ వైద్యులు లేక, సరైన సౌకర్యాలు లేక, సరైన సదుపాయాలు లేక నిజంగా గవర్నమెంట్ దవాఖానాల పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందో మనం చూస్తున్నాం.
ఓపెన్ చేసిందాన్ని మళ్ళీ ఓపెన్ చేసుకుంటా పోతా ఉన్నారు. టిమ్స్ దవాఖానాలల్లా ఇప్పుడు వైద్యం సేవలు అందిస్తాము అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు గారు అండ్ బీఆర్ఎస్ నాయకులు ఎల్బీ నగర్ ఆ ఏరియా పోయినప్పుడు టిమ్స్ దవాఖానా ఏదైతే ఉంటుందో దవాఖానాను పరిశీలన చేసి వచ్చారు. దాదాపు 80% పనులు పూర్తయినాయి. నెల రోజుల లోపల టిమ్స్ దవాఖానాలల్లో వైద్య సేవలు అందిస్తామని చెప్పిండ్రు. మరి మాట ఇచ్చి ఎలాడికి నెల రోజులైంది, ఏమైంది? వైద్య సేవలు అందిస్తారా లేకపోతే ఇంకో డేట్ ప్రకటిస్తారా అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ట్విట్టర్ వేదికగా ప్రశ్నించిండ్రు. ఆనాడు డైరెక్ట్ అక్కడికి పోయి పరిశీలన చేసి వచ్చిండ్రు, పర్యవేక్షించచ్చిర్రు. అవి ఎక్కడ దాకా అయినా ఏం కథ, ఊగాల పీర్లు ఏవదన్నట్టు అయిపోయింది కాంగ్రెస్ వచ్చిన తర్వాత సర్కారు దవాఖానాల పరిస్థితి. సిద్దిపేటలో వైద్య కళాశాల ఇంకా ఓపెనింగ్కు నోసుకోలే, 95% పనులు పూర్తయినాయి, చిన్న చిన్న పనులు ఉన్నాయి. ఆ పనులను పూర్తి చేసి ఓపెనింగ్ చేయాలి దాన్ని. ఆడ వెటర్నరీ కళాశాల పెడితే వెటర్నరీ కళాశాలను కొంటే పోయి కొడంగల్ లావట్టుకొని పోయిండు. ఇలా కొడంగల్లో పెడతా అన్న జాగలల్లో ఏదైతే ఈర్నపల్లి లేకపోతే ఆ ఏరియాలలో పెడతా అని చెప్పేసి చెప్పిర్రు కదా, అక్కడి నుంచి కూడా వేరే ప్రాంతాలకు తరలించే ప్రయత్నం చేస్తే రేపు కొడంగల్ బంద్కు పిలుపునిచ్చిండ్రు. ఇయ్యాలనే కొడంగల్ బంద్కు పిలుపునిచ్చిర్రు. ఇక్కడికి వెళ్ళి లావట్టుకపోతేవి, అక్కడి నుంచి తెచ్చుకొని ముఖం లేకపోయి ఇక్కడ నుంచి లావట్టుకపోతేవి, ఆ లావట్టుకపోయిందని మరి పెడతా అన్న జాగలలో భూమి ఏదైతే ఉన్నదో ఆ భూమి సేకరించిన రైతుల భూములు సేకరించిండ్రు. బలవంతంగా సేకరించి ఆ సేకరించిన వాడికి కూడా కనీసము నష్టపరిహారం అందియలేదట. సరే పోని పట్టు అని చెప్పేసి రైతులు తిరిగి తిరిగి పాపం వాళ్ళ చెప్పులు అరిగినాయి. మళ్ళీ ఇప్పుడు తీసుకుపోయి వేరే జాగాలో పెడతారట. మరి ఎవరి లబ్ధి కోసమో ఎవరి లాభాల కోసమో తెలియదు కానీ మొత్తం మీద మళ్ళీ అక్కడి నుంచి లావట్టుకుపోయి వేరే ప్లేస్లు అంటే ఆ నియోజకవర్గంలోనే కానీ వేరే ఊర్లలో పెడతారట. మరి వాళ్ళకు వాళ్ళకు లోపాయికార ఒప్పందాలు ఏం కుదిరినాయో ఏం కథనో తెలియదు కానీ మొత్తం మీద ఈ కథ అయితే నడుస్తా ఉన్నది. సరే ఈ ముచ్చట పక్కకు పెడితే గవర్నమెంట్ దవాఖానాల పరిస్థితి ఎంత అధ్వానంగా తయారైందంటే అంత అధ్వానంగా తయారైంది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి. కనీసం పారాసెటమాల్ టాబ్లెట్లు కూడా దొరుకుతలేవు, ఎక్స్పైర్ అయిన మందులు ఇస్తా ఉన్నారు, చిన్న చిన్న టానికులు కూడా దొరుకుతలేవు. దాదాపు 56 రకాల నుంచి 60 రకాల మందులు మెడిసిన్లు గవర్నమెంట్ బస్తీ దవాఖానాలలో దొరకాలి. కనీసం 20 రకాల మెడిసిన్లు కూడా దొరుకుతలేవట. ఒకవేళ దొరికినా కూడా ఎక్స్పైర్ అయిన ఇస్తా ఉన్నారట. గాంధీ దవాఖానల ఎక్స్రే మిషన్లు ఖరాబ్ అయి 6 నెలల పొద్దు అవుతుందట, పట్టించుకున్న పాపాను పోతలేరు. ఒక నెల కిందనే వచ్చింది ఈ ముచ్చట, మరి పట్టించుకున్నారా పట్టించుకోరా తెలియదు. ఎమర్జెన్సీ వాళ్ళు ఒకటే మిషను, ఓపీలు ఒకటే మిషను. ఎమర్జెన్సీలు వస్తే ఎమర్జెన్సీ పాపం తెలందాక ఏదైనా యాక్సిడెంట్ అవుతుంది, ఇరిగిపోతే కాలో చేయిలో, మరి వాళ్ళు పాపము అంత ప్రమాదకరమైన పరిస్థితులలో వస్తారు. వాళ్ళు అవతలకు పోయి ఎక్స్రేలు తీపించుకొచ్చుకుంటారా?
కనీసం పట్టించుకున్న పాపాన పోతలేరు. పారిశుద్ధ్యం లేదు, మన్ను లేదు, మశానం లేదు, అన్ని గాలికి వదిలిపెట్టిండ్రు. ఈ ఓపెనింగ్లకు మాత్రం నేను చేస్తా అంటే నేను చేస్తా అని ఎగబడతా ఉన్నారు. ఓపెన్ చేసిన దాన్నే మళ్ళీ ఓపెన్ చేయాల్సిన అవసరం ఏమున్నది చెప్పుర్రి. నేను చెప్పిన అందుకే షారాన కోడికి బారాన మసాలా అన్నట్లు చేసేది గింతంత అయితే చెప్పుకునేది ఇంతంత ఉన్నది కాంగ్రెస్ సర్కారోళ్ళు. ఆ చేసేది గింతంత, ప్రజలకు పోయేది ఇంతంత, వాళ్ళు ప్రచారం చేసుకునేది ఎక్కువైతా ఉన్నది. ప్రజలకు ఏమైనా లబ్ధి చేకూరుతుందంటే ఏమీ లేదు అక్కడ. శిశు మరణాల సంఖ్య పెరిగింది మళ్ళా, బాలింతల మరణాల సంఖ్య పెరిగింది మళ్ళా. కేసీఆర్ కిట్టు బంద్ చేసిండ్రు, దానికి బాలింత కిట్ అని పేరు పెట్టుకున్నారు. గా కిట్ అన్నా ఇయ్యొచ్చు కదా. ఈ పేర్లు మార్చుడు, పేర్లు పక్కకు పెట్టుడు, లేకపోతే ఈ పేరు ఎందుకు పెట్టిరన్నుడు, ఉన్నదాన్ని చెరిపేసుడు, ఇక గీ కథ ఉన్నది తప్ప కాంగ్రెస్ ఏదైనా కొత్తగా ఎగురం చేద్దాం, లేకపోతే కొత్తదేమైనా పట్టుకొద్దాం అనే ఆలోచన లేదు. ఇగో చూడు, ఇది 10 నెలల క్రితం వీడియో. దామోదర రాజనరసింహ ఉన్నారు, మళ్ళీ పక్కకే వాకిటి శ్రీహరి ఉన్నారు. అప్పటికి వాకిటి శ్రీహరికి మంత్రి పదవి రాలేదు నాకు తెలిసి. దాదాపు ఒక 4-5 నెలలు అయినా మంత్రివర్గంలోకి పోయి ఇగో ఓపెనింగ్ చేసిండు దామోదర రాజనరసింహ. డయాలసిస్ సెంటర్ ఇది. ఎటువంటి వసతులు లేవట ఇంతవరకు, 10 నెలల పొద్దాయి ఎటువంటి సదుపాయాలు లేవట, ఎటువంటి సౌకర్యాలు లేవట. ఓపెనింగ్ చేసిండ్రు. ఇక ఈ ఓపెనింగ్ కార్యక్రమం అయిపోయిందా? ఇందులో ఉన్నారు కదా కాంగ్రెస్ నాయకులు. ఇగో ఇప్పుడు మళ్ళీ vakiti srihari గారు పోయి ఓపెనింగ్ చేసిర్రు చూడు, మళ్ళీ అదే డయాలసిస్ సెంటర్ మళ్ళీ ఓపెనింగ్ చేసిండ్రు. ఎన్నిసార్లు రిబ్బన్లు కత్తిరిస్తారు? నిజంగా వాస్తవానికి బీఆర్ఎస్ నాయకులు చెప్తున్న ముచ్చట వాస్తవమే అనిపిస్తా ఉన్నది. మెరుగైన సదుపాయాలు ఇంతవరకు లేవట దాంట్లో. రైట్, ఈ ముచ్చట ఎట్లున్నది? చెల్లికి చేస్తాను మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు లేదు కథ. అదేమో సినిమా ఉంటుంది కదా, సినిమా ఎమలీలనా ఏమో సినిమా ఉంటుందా, ఆ సినిమాలు ఉంటుంది డైలాగ్, చెల్లి కావాలి మళ్ళీ మళ్ళీ పెళ్ళి అన్నట్టు చెల్లికి చేస్తాను మళ్ళీ మళ్ళీ పెళ్ళి. బీఆర్ఎస్ నాయకులు ఆరోపించినట్టు నిజంగానే ఏదైతే కంప్లీట్ అయినాయి కొన్ని అట్లనే పడావు పెట్టిండ్రు. ఎందుకంటే కొన్ని కొందరు బీఆర్ఎస్ నాయకుల నియోజకవర్గాలలో పేరు వాళ్ళకు పోతుంది, ఇంకా కేసీఆర్ పేరు ఎక్కువగా వినబడుతుంది అనే ఆలోచనతోని పడావు పెట్టిండ్రు కొన్ని. అంటే వాటిని ముట్టుకోలే, పనులు 5% 10% మిగిలిపోయిన వాటిని కూడా ముట్టుకొని కంప్లీట్ చేద్దాం, ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తామనే ఆలోచన లేదు. కాకపోతే ఏమన్నా వేరే వాళ్ళ నియోజకవర్గాలలో, మంత్రుల నియోజకవర్గాలలో ఉన్న వాటిని మాత్రము జేబుల కత్తెర పెట్టుకొని మాత్రం తిరుగుతాను రోళ్ళ, కొత్త కొత్త రిబ్బన్ల బెండలు పెట్టుకొని జేబులలో కత్తెరలు అయితే పెట్టుకొని తిరుగుతూ ఉన్నారు కత్తిరియడానికి, రిబ్బన్లు కత్తిరియడానికి.
ఇగో ఈ కథ ఉన్నది. అండ్ ఇంకొక ముచ్చట ఏంటంటే, బీఆర్ఎస్ హయాంలో వచ్చిన కంపెనీలు కానీ, లేకపోతే బీఆర్ఎస్ హయాంలో వచ్చిన ఫ్లైఓవర్లు కానీ, బీఆర్ఎస్ హయాంలో వచ్చిన బ్రిడ్జిలు కానీ, ఇగో ఇవి మా హయాంలోనూ చేసినామని చెప్పేసి పాపం ముచ్చట్లు చెప్పుకుంటా ఉన్నారట. అండ్ అడ్వర్టైజ్మెంట్లు ఇస్తా ఉన్నారట. ఇప్పటి నుంచే జిహెచ్ఎంసీ ఎన్నికలకు ప్లాన్ చేస్తూ ఉన్నారట. అవి వాళ్ళు చేసినాయి కావు. 2016లో వచ్చిన కంపెనీలు పెట్టుబడులను కూడా మా హయాంలోనే వచ్చినాయి అని చెప్పేసి రాహుల్ గాంధీ అండ్ revanth reddy ఫోటోలు పక్క పక్కకేసుకొని పబ్లిసిటీ చేయించుకుంటున్నారట. అయ్యో ఇంతగానం ఉన్నది వీళ్ళకు పబ్లిసిటీ పిచ్చి పీక్స్కు పోయినట్టే ఉన్నది. అలా చేసే పని ఏం లేదు కానీ పబ్లిసిటీ పిచ్చి అయితే పీక్స్కు పోయినట్టే ఉన్నది. ఇగో ఇది కథ. ఇది ఎట్లున్నది ముచ్చట కింద కామెంట్లలో పెట్టుర్రి. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.